Hi friends, welcome back to Women Development Society Jadcherla Kavarampeta అండి. కౌరంపేటలో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్ అండి. ఇందాక వీడియో అప్లోడ్ చేసాం కదా మనం యూట్యూబ్లో, Women Development Society Vijayalakshmi tailoring centre అండి. చూసేయండి ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇంకా మొత్తం పెడుతున్నారు.
Okay madam, women development society.
చూడండి ఫ్రెండ్స్, ఏం కావాలైనా
Hi. అయిపోయినాయా?
రండి చూసేయండి. కావాలంటే వీళ్ళ నంబర్స్ తీసుకోండి. మీకు ఆర్డర్స్ ఏమైనా ఉన్నా బల్క్లో అయినా వీళ్ళకి అందరికీ చెప్పేసేయండి ఫ్రెండ్స్. చూసేయండి, ఫుడ్ ఐటమ్ అండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది చూడండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తినేసేయండి. కార,
అక్క ఇది చట్నీలు, జొన్న రొట్టెలు,
జొన్న రొట్టెలు, చట్నీలు
కర్రీ.
చూసేయండి ఫ్రెండ్స్. టిఫిన్ కూడా చేయని వారంటే చేసేయండి ఫోన్లోనే. ఇది వచ్చేసి మన స్టాల్ అండి, మన ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీ స్టాల్. ఇంకా అందరివి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. త్వరగా వచ్చేసేయండి, అన్ని ఆఫర్ రేట్స్ ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ ఉంది కాబట్టి అన్ని తొందర తొందరగా వచ్చి తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. అందరూ చూసేయండి, ఏది కావాలన్నా త్వరగా వచ్చేసేయండి. జడ్చర్ల కౌరంపేట అండి. కుట్టిన బ్లౌజెస్ అండి. మీకు ఎవరికైనా అర్జెంటుగా కావాలన్నప్పుడు, టైం లేనప్పుడు ఇక్కడ వచ్చేసి వీళ్ళ నంబర్ ఇస్తాం, ఎవరికి కావాలన్నా ఆర్డర్ చేయండి. ప్లేట్స్ అండి, టెంపుల్స్ దగ్గర మీరు వెళ్ళినప్పుడు ఎవరికైనా ప్రసాదం పెట్టడానికి కావాలనుకుంటే అందరి నంబర్స్ ఉంటాయండి మన ఛానల్లో, చూసేయండి ఫ్రెండ్స్.
ఎన్ని ఉన్నాయి అక్క?
శారీస్ అండి, టై అండ్ డై చేసిన శారీస్ చూసేయండి ఫ్రెండ్స్. ఉల్లంతో చేశారండి. చాలా చాలా రోజులకు కనిపించాయి అనమాట. చాలా బాగున్నాయి. ఎవరికి కావాలైనా నంబర్స్ ఇస్తాం, ఆర్డర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఫుడ్ ఐటమ్ అండి, చూసేయండి. తినేసేయండి ఫ్రెండ్స్ ఫోన్లోనే. కౌరంపేట్ అడ్రస్ స్టార్ట్ అయ్యింది, అందరు వచ్చేసేయండి.
వస్తుంది వస్తుందా?
నాన్ ఓన్ ఫ్యాబ్రిక్ అండి. ఇంతకుముందు మనం చేసాం కదా, అలాంటివి ఇక్కడ మేడం గారు చేశారు. జడ్చర్లో బల్క్లో ఇస్తారనమాట వీళ్ళు. చూసేయండి ఫ్రెండ్స్. జూట్ బ్యాగ్స్ అండి ఇక్కడ బాగుంది. కౌరంపేట అండి, జడ్చర్ల దగ్గరలో, అందరికీ తెలుసు కదా స్టాల్స్ వచ్చేసి. ఈ మేడం గారు వచ్చేసి ఇక్కడ జూట్ పెట్టారండి. మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్నగర్ అండి.
మహబూబ్నగర్. జొన్న రొట్టెలు అండి ఇవి. అంటే ఎక్కువ నమస్తే, ఎక్కువ రోజులు ఉండడానికి ఇట్లా చేస్తారనమాట ఇవి.
బాలమనక నమస్తే. అక్క.
ఎవరికి కావాలన్నా ఆర్డర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోన్ నంబర్స్ ఉంటాయి వీళ్ళవి, చూసేయండి ఫ్రెండ్స్. ఆదిత్య జొన్న రొట్టి చపాతీ సెంటర్ అంట. పచ్చళ్ళు అండి, గవ్వలు ఫ్రెండ్స్ ఇక్కడ స్పెషల్ ఇవి. స్వీట్ ఉంటాయి, కారం ఉంటాయి అన్నమాట. కారాలు, పచ్చళ్ళు ఫ్రెండ్స్ చూసేయండి. ఎవరు కావాలన్నా ఆర్డర్ చేయండి, అందరు ఫోన్ నెంబర్స్ ఇస్తాం ఇక్కడ. Jadcherla చాలా మోస్ట్ టాప్ పవర్ఫుల్ అండి మన వంటలు చూసేయండి. సుధా క్యాటరింగ్స్ మేడం గారు వచ్చేసి ఇక్కడ అన్ని వీళ్ళు నీట్గా చేసిస్తారు.
అంతా అక్క తర్వాతనే అబ్బా, అక్క తర్వాతనే మేమంతా.
అట్లానే మా వార్డ్ మెంబర్ అండి, మా కౌన్సిలర్ అన్నగారు సహకారం అందిస్తారు ఏ దానికి మాకు. చూసేయండి మా అన్నగారిని. అన్నగారు కృతజ్ఞతలు మీకు, మాకు ప్రతిదానికి హెల్ప్ చేస్తున్నందుకు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కౌరంపేట వచ్చేసేయండి ఫ్రెండ్స్. Thank you.